Welcome to CLUETODAY news. Sangareddy MLA camp కార్యాలయంలో సంక్రాంతి పండుగ పురస్కరించుకుని బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఉత్సాహంగా స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పతంగులు ఎగరవేశారు. ఈ సందర్భంగా సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. రైతుల పక్షపాతి అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను అన్ని విధాలుగా మోసం చేస్తుందని అన్నారు. రైతులకు మంచి చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి బుద్ధిని ప్రసాదించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ సిడిసి చైర్మన్ విజేందర్ రెడ్డి మరియు పట్టణ కార్యదర్శి నరసింహులు, జీవి శ్రీనివాస్, విఠల్, శ్రవణ్ రెడ్డి, వాజిద్, అజీం, చింటూ తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలందరికీ నా హృదయపూర్వకంగా భోగి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. ఈ భోగి మరి సంక్రాంతి అందరి జీవితాల్లో భోగభాగ్యాలు తీసుకొచ్చి అందరూ సంతోషంగా ఉండాలని, సుఖశాంతులతో ఉండాలని, అందరి ఆరోగ్యాలు ఆ భగవంతుడు మంచిగా చూడాలని చెప్పి ఈ పండగ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా గడపాలని మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సరం కూడా మొత్తం సంవత్సరం కూడా రైతులు ఆనందంగా ఉండాలి. మరి రైతుల పట్ల ఈ ప్రభుత్వం ఇప్పటికైనా రైతుల పక్షపాతిగా అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ రైతులకి మేలు చేయాలని కోరుకుంటూ, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల పక్షపాతిగా రైతులు అందరూ ఆరాధ్యంగా భావించే కేసీఆర్ ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేసిండు. మరి మీరు ఉచిత వాగ్దానాలు, ఉచిత మాటలు చెప్పి కాలయాపన చేస్తూ కటింగ్ల పర్వం కొనసాగిస్తున్నటువంటి ఈ తరుణంలో దేవుడు వాళ్ళకి మంచి బుద్ధిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ.